ఒక్క అనుభవాన్ని రామోజురావు గారితో మొట్టమొదటి నేను కలిసిన అనుభవాన్ని మీతో పంచుకొని నా ఉపన్యాసాన్ని ముగిస్తాను రెండు వేల తొమ్మిది సంవత్సరంలో శాసనసభ ఎన్నికలు జరిగినాయి ఎన్నికల తర్వాత మన సిఎంఆర్ జ్యువెలరీలో బిగ్గెస్ట్ జ్యువెలరీ ఇప్పుడు మీకు ఇష్టమైన చోకర్స్ హారాలు ఫ్లాట్ ఆఫ్ ఓట్ల లెక్కింపుకు నెల రోజుల సమయం ఉండే మేము అప్పుడు అన్ని లెక్కలు వేసుకున్నాం తప్పకుండా ప్రభుత్వం వచ్చేటట్టే ఉందని మరి ప్రభుత్వం వస్తే మంత్రులు కావాలనే కోరిక కూడా ఉంటుంది కదా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు చాలామంది మంత్రులు ఉన్నారు ఒక నలుగురు మిత్రులం కలిసి రామోజరావు గారు సమయం తీసుకున్నాం సార్ మిమ్మల్ని కలవాలనుకుంటున్నాం మేము అని రాండి అన్నాడు నలుగురం కలిసి రామోజరావు గారి దగ్గరకు వచ్చినాం మా నడక మా చూపులను బట్టి ఆయనకు అర్థమైంది లేదా మంత్రి పదవులకు పేరవి కోసమే వచ్చినట్టు ఉన్నారని భోజనం పెట్టి కూర్చోబెట్టి నేను ఎప్పుడు మేము అడగను కూడా అడగలే వారే మొదలు పెట్టారు రాజకీయాలు ఆ విధంగా ఎన్నికలు ఫలితాలు ఫలితాలు ఏ విధంగా వస్తాయి అనేది విశ్లేషణ ఒక రకము నేను ఇప్పటివరే ఎవరికి ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారికి నేను ఎవ్వరికీ మంత్రి పదవి ఇవ్వాలని చెప్పలేదు నా దగ్గరికి ఎవరు వచ్చినా మంత్రుల కంటే కూడా ఎమ్మెల్యేలకు బాగా రాణిస్తారని నేను సూచన చేస్తూ ఉంటాను మీ నలుగురికి కూడా అదే సూచన అని వారు మాకు అంటే మా మనసులో ఉన్న మాటను గుర్తించి అంతకుముందు బయట చాలామంది మంత్రివర్గం అంతా చంద్రబాబు నాయుడు గారు రామోజరావు గారు చిట్టి పంపిస్తారు చంద్రబాబు నాయుడు సార్ మంత్రివర్గాన్ని ఏర్పాటు చేస్తాడని బయట చర్చ జరుగుతుండేది సరే రామోజరావు గారు మా నలుగురులో ఎవరికో ఒక్కరికైనా తప్పకుండా చెప్తాడనుకొని అనుకోని మేము వచ్చినాము వారు రాజకీయ నాయకులకు కానీ ప్రభుత్వంలో కానీ ఇలాంటి సూచనలు ఎప్పుడు నేను చేయను మీరు కష్టపడి పనిచేయండి మీరు మంచి చేస్తే తప్పకుండా నా పత్రికలో స్థానం ఉంటుంది మీరు చెడు చేస్తే మాత్రం మొదటి పేజీలో స్థానం ఉంటుంది మీరు ఏది కావాలనో కోరుకోండి అని చెప్పి మంచి భోజనం బట్టి రావు గారు మంచి హోస్ట్ నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా వస్తే చాలాసేపు భోజనం పెట్టి చాలా విషయాలు మాట్లాడినారు ముఖ్యమంత్రిగా వచ్చినప్పుడైనా ఏదైనా పనుల విషయంలో ప్రస్తావిస్తారేమో నేను అనుకున్నా వారు ఏం మాట్లాడలేదు వారు చెప్పిన ఇది నా బాధ్యత ఎందుకు సార్ రెస్ట్ తీసుకోవచ్చు కదంటే నిత్యం నాకు ఈ పనిలోనే ఒక సంతృప్తి ఉంటుంది ప్రతి పేజీ నేను చదువుతాను అక్కడక్కడ వారు స్పెల్లింగ్ కరెక్షన్స్ ఉంటే కూడా పత్రికలో వచ్చిన ఆ డేటా అంటే మ్యాటర్ని కూడా వారు రౌండ్ అప్ చేసి పెట్టి అందులో ఏం తప్పులు ఉన్నాయో కూడా మార్క్ చేసి పెట్టి వారి టేబుల్ మీద కనిపించింది అంత నిబద్ధతతోని వారు పనిచేసినారు కాబట్టే ఇంత గొప్ప సంస్థను నిర్మించగలిగిన రామోజీ అనేది ఒక పేరు కాదు ఒక బ్రాండ్ ఈ బ్రాండ్ను కొనసాగించాల్సిందిగా కొనసాగించే క్రమంలో మా వంతు సహకారం మా సహకారం ఏం లేదు మేము మీకు అన్యాయం చేయకపోవడం మీకు పెద్ద సహకారము మా ప్రభుత్వం వైపు నుంచి సంపూర్ణంగా రామోజీ గ్రూప్ సంస్థలకు సంపూర్ణమైన సహకారం ఉంటుంది